కలకత్తా డాక్టర్పై అత్యాచారం, ఆపై హత్య జరిగి సరిగ్గా నెల రోజులవుతున్నా ఈ కేసు ఇంకా ముందుకు వెళ్ళట్లేదు. సిబిఐ విచారణ జరుపుతున్నప్పటికీ అసలైన నిందితులు దొరకకపోగా ఇదంతా చేసింది ఒక్కడే, క్రైమ్ సీన్లో మాకు సాక్ష్యాలు దొరకలేదు, ఒక్కడే చేసినట్టుగా సాక్ష్యాలు ఉన్నాయి అంటుంది సిబిఐ. ఇప్పటికి చాలా మందిని విచారించింది, పది మందికి పైగా పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా చేయించింది. ఇందులో ఎవరైతే అసలైన నిందితుడు అంటున్నారో ఆ సంజయ్ రాయ్తో పాటు ఆ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ అయినటువంటి సందీప్ ఘోష్కి కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ చేయించింది. అయినా ఈ కేసు ముందుకు వెళ్ళటం లేదు. అయితే సాక్ష్యాలు దొరకకపోవచ్చేమో కానీ ఈ ఘటన వెనుక ఓ పెద్ద కాన్స్పిరసీ దాగి ఉందన్న సంగతి ఈ ఘటనని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు. అంతెందుకు, చిన్న పిల్లాడిని అడిగినా ఎస్ దీని వెనక ఏదో పెద్ద కాన్స్పిరసీ ఉంది అన్న విషయం చెప్తాడు. ఎవరినో దాచిపెట్టేందుకు అక్కడి ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది అన్నది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పటివరకు మనం కూడా ఎన్నో వీడియోస్ చేసాం. ఈ కేసుకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా ఆడియన్స్కి ఇచ్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఒక అమ్మాయిగా ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు నేను పోరాటం చేస్తాను. ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. అయితే ఇప్పుడు మరి ఇంకేం కొత్త విషయం వెలుగులోకి వచ్చింది అంటే, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఘటన జరిగిన రోజు ఎవ్వరికీ తెలియని ఒక విషయాన్ని మీడియా ముందు పెట్టారు. మన మమతా దీది ప్రభుత్వం ఘటన జరిగిన రోజు చేసిన ఒక అతిపెద్ద తప్పుని బయటపెట్టారు. కానీ అదంతా తప్పు, కావాలని ఆ తల్లిదండ్రులు ఆరోపణలు చేస్తున్నారు అంటూ గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టు మమతా దీది మీడియా ముందుకొచ్చి ఇదంతా అబద్ధం అని చెప్తుంది. మరి అసలు ఆ తల్లిదండ్రులు బయటపెట్టిన ఆ నిజమేంటి? మమతా దీది అదంతా అబద్ధం అని చెప్పటం వెనుక ఏదైనా మతలబుందా అంటే ఎస్ ఉంది అని అంటాను నేను. నెల రోజులవుతున్నా ఆ అమ్మాయికి న్యాయం జరగకపోగా ఆ తల్లిదండ్రులకు మాత్రం తీరని దుఃఖాన్ని మిగిల్చారు. ఆ తల్లిదండ్రులు తన కూతురికి న్యాయం జరగాలని రోడ్డుపైకి వచ్చి ఇంకా యుద్ధమే చేస్తున్నారు ప్రభుత్వంతో. ఈ క్రమంలోనే వారు మరో కొత్త విషయాన్ని మీడియాకి తెలియజేశారు. కేసు మొదలైన నాటి నుంచి ప్రభుత్వం, పరిపాలనా యంత్రాంగం, పోలీసులు మాకు సహకరించలేదు. మొదటి నుంచి సాక్ష్యాలను నాశనం చేయటానికి కూడా ప్రయత్నించారు. మాకు న్యాయం జరగనంత వరకు సామూహిక నిరసన కొనసాగించాలని నేను కోరుతున్నాను అని ఆ డాక్టర్ తల్లి అన్నారు. ప్రతి ఒక్కరూ మాకు అండగా ఉండాలని నేను వేడుకుంటున్నాను. న్యాయం అంత తేలికగా రాదు అని నాకు తెలుసు. మనం న్యాయం జరిగేలా చేయాలి. జనాలే మా బలం, ధైర్యానికి మూలం. జనాలు మాతోనే ఉంటారని ఆశిస్తున్నాను అని ఆ డాక్టర్ తండ్రి ప్రజలను వేడుకుంటున్నాడు. ఇక ఈ కేసు విషయంలో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ నమోదు చేయటంలో పోలీసులు ఉద్దేశపూర్వకంగానే లేట్ చేశారని తండ్రి అంటున్నాడు. ఒక పోలీస్ అధికారి అయితే తనకి డబ్బులు ఆఫర్ చేశాడని, ఈ విషయాన్ని సెటిల్ చేసుకునేందుకు ఒప్పించే ప్రయత్నం చేశాడని చెప్పాడు.
ఇక ఈ కేసును సిబిఐకి అప్పగించినప్పటికీ కోల్కతా పోలీసులకు చెందిన ఓ అధికారి ఉద్దేశపూర్వకంగా తప్పుడు మీడియా ప్రకటనలు చేస్తున్నారని, ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆ తండ్రి అన్నారు. ఇక్కడ ఒక ఇవన్నీ ఇప్పటి వరకు చాలాసార్లు అన్నారు, ఇవన్నీ మీకు తెలిసినవే. ఇప్పుడు కొత్త విషయం ఏంటి అంటే, ఆ తండ్రి సెకండ్ పోస్ట్ మార్టం కోసం తన కుమార్తె మృతదేహాన్ని భద్రపరచాలని కోరాడట. కానీ అసలు పర్మిషన్ ఎవరిచ్చారో తెలియకుండానే ఆమెను బలవంతంగా దహనం చేశారని కన్నీళ్లు పెట్టుకున్నాడు ఆ తండ్రి. సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మంది పోలీసులు ఆ తల్లిదండ్రులను చుట్టుముట్టేసి బలవంతంగా ఆమె దహన సంస్కారాలు చేసేలా చేశారట. అసలు అలాంటి పరిస్థితిని సృష్టించారట. ఆ పరిస్థితి చూసి తప్పని పరిస్థితుల్లో ఆమెను దహనం చేయాల్సి వచ్చిందని వైద్యురాలి తండ్రి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక్కడ బాధ కలిగించే మరో విషయం ఏంటో తెలుసా? ఆ డాక్టర్ మృతదేహాన్ని దహనం చేయటానికి పర్మిషన్ ఎవరిచ్చారు అనేది ఇప్పటికీ కూడా ఆ తల్లిదండ్రులకు తెలీదు. ఎంత దారుణమో కదా. ఇదంతా ఒకెత్తైతే ఆ తల్లిదండ్రులకు అటు పోలీసులు లంచం ఇవ్వాలని చూడటమే కాకుండా ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి mamata banerjee కూడా పది లక్షల రూపాయలు ఆఫర్ చేసింది. ఒకవేళ ఆ తల్లిదండ్రులు ఆ రోజు ఆ డబ్బుని తీసుకొని ఉన్నట్లయితే ఖచ్చితంగా చెప్పగలను, ఈ కేసు ఎప్పుడూ క్లోజ్ అయ్యేది. ఇదంతా చేయటమే కాకుండా తామేమీ చేయలేదని బుకాయించుకునే ప్రయత్నం చేస్తుంది mamata banerjee. చనిపోయిన వైద్యురాలి కుటుంబానికి తాను నగదివ్వాలని ప్రయత్నించలేదట. అయినా నగదివ్వడం ద్వారా ఆ కుటుంబానికి జరిగిన నష్టాన్ని మాత్రం పూడ్చలేమని అంటుంది. హత్యాచార ఘటనతో విగత జీవిగా మారిన ముప్పై రెండేళ్ల ట్రైనీ వైద్యురాలు చిరస్థాయిగా నిలిచి ఉండేలా ఆమె స్మారకార్థం ఏదైనా చేస్తానని ఈ రోజు మమతా దీది మీడియా ముందుకొచ్చి చెప్తోంది. తమ ప్రభుత్వం మృతురాలి కుటుంబం వైపే ఉందని అంటుంది మమతా దీది. బా, అసలు ఎంత కదా. అటు పోలీసులు లంచం ఇవ్వాలని చూశారు, సెకండ్ పోస్ట్ మార్టం కోసం మా అమ్మాయి డెడ్ బాడీని అలాగే ఉంచాలని నేను రిక్వెస్ట్ చేశాను, అయినప్పటికీ కూడా దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మంది పోలీసులు నన్ను చుట్టుముట్టేసి దహన సంస్కారాలు చేసేలాగా నన్ను ఫోర్స్ చేశారని ఆ తండ్రి చెప్తుంటే, మమతా దీది కూడా వచ్చి పది లక్షల రూపాయలు ఇవ్వడానికి ట్రై చేసింది. నేను ఏ ఒక్కరి దగ్గరనైనా లంచం తీసుకొని ఉండుంటే ఈ పాటికి కేసు క్లోజ్ అయిపోయేది, మీరంతా నాకు అండగా ఉండాలని చెప్పేసి మీడియా ముఖంగా ఆయన చెప్తూ ఉంటే, ఇందాక నేను చెప్పినట్టు గుమ్మడికాయ దొంగ ఎవర్రా అంటే భుజాలు తడుముకున్నట్టు అసలు మేము అలాంటి ప్రయత్నమే చేయలేదు, అవన్నీ అబద్ధాలు, ఆ తండ్రి ఆరోపణలు చేస్తున్నాడు అంటూ మీడియా ముందుకు వచ్చి చెప్తుంది. ఇక్కడ నాకు వచ్చే ఇంకో డౌట్ ఏంటో తెలుసా? mamata banerjee పది లక్షలు ఇచ్చే ప్రయత్నం చేసింది అని ఘటన జరిగిన రెండు మూడు రోజులకే ఆ తండ్రి మీడియా ముందుకు వచ్చి చెప్పారు, ఇప్పుడు కాదు కొత్తగా. మరి అప్పటి నుండి ఏం చేసింది మేడం? ఇప్పుడు పోలీసులు కూడా లంచం ఇవ్వాలని చూశారు అనగానే సడన్గా సీన్లోకి ఎంట్రీ ఇచ్చి మేము డబ్బు ఇవ్వాలి అనుకోలేదు అనటం ఏంటి?
అసలు ఎక్కడికక్కడ ఎలా వీలైతే అలా కేసుని క్లోజ్ చేసేద్దాం, లేదంటే కనీసం తప్పుదో పట్టిద్దామనే చూశారు కదా. మొదటి నుండి ఈ కేసులో ఎన్ని అడ్డంకులు చూసాం. అసలు అంత ఘోరం జరిగితే ముందు సూసైడ్ అన్నారు. చూడండి, అక్కడే అర్థమవుతుంది ఈ కేసును తప్పుదో పట్టించాలని చూశారు అని. ఇంకా ఘోరం ఏంటంటే న్యాయం చేయాల్సిన ఈ ముఖ్యమంత్రే వీధుల్లోకి వచ్చి న్యాయం చేయాలని నినాదాలు చేయటం. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, పైగా హోమ్ మినిస్టర్, పైగా హెల్త్ మినిస్టర్. ఇక ఆ ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఎలా అనుకుంటాం? నమ్మకం ఇవ్వాల్సిన నేత నా మీద నాకే నమ్మకం లేదు, మిమ్మల్ని ఎవరు నమ్మమన్నారు అన్న రీతిలో ప్రవర్తించినప్పుడు ఇక ఆ రాష్ట్రంలో న్యాయం బతికుందని ఎలా అనుకుంటాం? అప్పుడేమో డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేసింది, ఇప్పుడేమో నేను అసలు డబ్బులు ఇవ్వలేదు అంటుంది. ఇంకెలా నమ్మేది? మీకు నమ్మకం ఉందా ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుంది అని? సిబిఐ న్యాయం చేయగలదా? అసలు ఈ కేసు ముందుకెళ్తుందా? లేదంటే సిబిఐ ఇప్పటి వరకు చెబుతున్నట్టు కేవలం ఒక్కడే ఇదంతా చేశాడు అన్నట్టుగా మాకు సాక్ష్యాలు దొరుకుతున్నాయి, ఇప్పటి వరకు క్రైమ్ సీన్లో ఇంకే సాక్ష్యం దొరకలేదు అని ఏదైతే చెప్తుందో ఫైనలీ ఆ ఒక్కడితోనే ఈ కేసు క్లోజ్ చేస్తుంది అని మీకు అనిపిస్తోందా? ఏమనుకుంటున్నారు?